కాదు, మా నాయకులు శాసన మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి అనేక అవాకులు చవాకులు బేలారు కావ్య గారు. అయ్యా కావ్య గారు, మీరు ఎమ్మెల్సీకి అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి టీచర్స్ ఎమ్మెల్సీకి తేడా తెలియకుండా మరి ముఖ్యంగా ఎంకామ్ చేశారు. ఎంకామ్లో చేసి ఈ విధంగా మాట్లాడటం, అదేవిధంగా ఎవరో చెప్పేవాళ్ళు బీకాంలో ఫిజిక్స్ చదువుకున్నామని చెప్పి, ఆ విధంగా మీరు చదివినట్టుందే కానీ గ్రాడ్యుయేట్స్కి ఎవరు ఓట్లు వేస్తారు, అదేవిధంగా టీచర్ అభ్యర్థికి ఎవరు వేస్తారు తేడా తెలియకుండా నిన్న మాట్లాడారు. చంద్రశేఖర్ రెడ్డి గారు గ్రాడ్యుయేట్లు వేస్తే ఎమ్మెల్సీ అయ్యాడు, గ్రాడ్యుయేట్ సమస్యల మీదే ఆయన పోరాడాలా, మా కావలతో ఏం సంబంధం అని అన్నాడు. అయ్యా కావ్య కృష్ణారెడ్డి గారు, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఒక కావలి నియోజకవర్గానికే శాసనసభ్యులు, అది ఈవీఎం ద్వారా అయ్యారా లేకుంటే ఇంకో ద్వారా అయ్యారా అనేది నీ ఆత్మసాక్షికి తెలుసు. కానీ మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాజకీయాల్లోకి వచ్చి శాసన మండలి సభ్యులుగా ప్రజెంట్ ఉన్నటువంటి 6 జిల్లాల్లో 36 కాన్స్టిట్యున్సీల్లో టీచర్స్ ఓట్లేస్తే గెలిచినటువంటి అభ్యర్థి మా నాయకులు చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆయన గెలిస్తే ఊరికే ఉండలా, నువ్వు చెప్పినట్టు అధ్యాపక సమస్యలను గ్రాడ్యుయేట్ సమస్యల కోసమే పరిమితం కాల. ఆయన ఎన్నుకున్నది ఈ ప్రజల యొక్క సమస్యల కోసం, అధ్యాపకుల సమస్యల కోసం, గ్రాడ్యుయేట్ సమస్యల కోసం, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాల అక్రమాలను ప్రశ్నించేందుకే ఆయన ఎమ్మెల్సీగా ఎన్నుకున్నారు. నువ్వు చెప్పలే వాళ్ళ కోసమే పనిచేయాలా వీళ్ళ కోసమే పనిచేయాలని, ఆయన ఆల్రెడీ పనిచేస్తున్నాడు. శాసన మండలిలో ప్రజా సమస్యల మీద, అదేవిధంగా ఉపాధ్యాయుల సమస్యల మీద, అధ్యాపకుల సమస్యల మీద, గ్రాడ్యుయేట్ సమస్యల మీద గళం విప్పితే, ప్రశ్నల వర్షం కురిపిస్తే మీ అధినాయకులు కూడా అసెంబ్లీ శాసన మండలి నుంచి పారిపోయే పరిస్థితి, సమాధానం చెప్పలేక పారిపోయే పరిస్థితి ఈరోజు. అలాంటి వ్యక్తి మా నాయకుడు. ఏదన్నా ఉంటే సబ్జెక్ట్ మీద పోతాడు, సబ్జెక్టు కోసం పోరాడతాడు తప్ప మీలాగా వ్యక్తిగత దోషణల కోసం, వ్యక్తిగత విమర్శల కోసం పనిచేసే వ్యక్తి కాదు మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, చంద్రశేఖర్ రెడ్డి గారిని గురించి చాలా అవాకులు చవాకులు బేలావు. 10th class mark list, 10th class exam పేపర్లో లీక్ చేశారని చెప్పావు. నువ్వు ఇదేనా నువ్వు చదువుకున్న సంస్కృతి? నువ్వు నేర్చుకున్నది ఇదేనా? చంద్రశేఖర్ రెడ్డి గారికి ఎక్కడా స్కూళ్ళు లేవు, ఓన్లీ కాలేజీలే. 98లో కాలేజీలు పెట్టారు. దాదాపు ఇప్పటికి 25, 27 సంవత్సరాలు కాలేజీలు పెట్టి, ఈ 27 సంవత్సరాల్లో స్కూల్ అనే మాట లేదు. స్కూళ్ళలో ప్రశ్నాపత్రాలు లీక్ చేశారంటున్నావు కదా, ఆ స్కూల్ అనేది మీ నాయకులకే.
ఆ స్కూళ్ళు విద్యాసంస్థలు ఉండేది, వాళ్ళ దగ్గర ఏమన్నా వాళ్ళు లీక్ చేశారేమో మీ నాయకుల్ని అడగండి. అంతేకాకుండా చంద్రశేఖర్ రెడ్డి స్కూల్లో కాలేజీల్లో అత్యాచారాలు, ఆత్మహత్యలు జరిగాయన్నావు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు. నీ సంస్కృతికి ఇదే నిదర్శనం. 28 సంవత్సరాల విద్యా వ్యవస్థ చరిత్రలో నెల్లూరు జిల్లాలో ఎలాంటి విద్యార్థినుల మీద అఘాయిత్యాలు కానీ, వేధింపులు కానీ, ఆత్మహత్యలు కానీ లేనటువంటి సంస్థ ఏదైనా ఉంది అంటే మా చంద్రశేఖర్ రెడ్డి గారు నియమించినటువంటి కృష్ణ చైతన్య విద్యా సంస్థలు అని చెప్పి గర్వంగా చెప్పగలం. ఎందుకంటే నేను కూడా విద్యార్థి నాయకుడిగా పనిచేశా, జిల్లా విద్యార్థి అధ్యక్షుడిగా పనిచేశా. ఏ రోజు కూడా ఈ కళాశాలలో కృష్ణ చైతన్య విద్యా సంస్థలో ఎలాంటి అవినీతి కానీ, అదే అత్యాచారాలు కానీ, వేధింపులు కానీ, మరి ముఖ్యంగా విద్యార్థులను ఫీజులు డిమాండ్ చేయటం కానీ, ఆల్ టికెట్లు ఇవ్వకుండా, టీసీలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం కానీ అలాంటి ఏ రోజు జరగలేదు. అంతేకాకుండా పేద విద్యార్థులకు ఉచితంగా తక్కువ ఫీజుతోనూ మరీ పేదవారైతే ఉచిత విద్యను అభ్యసించినటువంటి విద్యను అందించినటువంటి సంస్థ మన కృష్ణ చైతన్య విద్యా సంస్థ. అలాంటి సంస్థను గురించి నువ్వు మాట్లాడుతుంటే ఆ సంస్థలో చదివినటువంటి వేలాది మంది విద్యార్థులు చాలా అసహించుకుంటున్నారు నిన్ను. అలాంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తిని కావలి నియోజకవర్గ ప్రజలు ఎన్నుకున్నదని చెప్పి.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, VRC centre, Nellore.